Hello అండి, welcome back to our channel Sweet Basha. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండుర్రి, మీకోసం ముందు ముందు మంచి వీడియో తీసుకొస్తాం. మేము ఎంతో కష్టపడి డైలీ 2 వీడియోస్ పెడుతున్నందుకు మీరు చేసే సపోర్ట్ అంతా ఇంత కాదు దోస్తులు, చాలా మంచి సపోర్ట్ వస్తుంది మీ నుంచి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. కింద ఉన్న గంట సింబల్ నొక్కితే మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్ లోకి వస్తుంది. అట్లనే వీడియో చూసినాక నచ్చితే లైక్ కొట్టకుండా అస్సలు వెళ్ళకండి, సరేనా దోస్తులు? ఇక ఈ రోజు సరికొత్త కంటెంట్ తో మీ ముందుకు వచ్చినాము. మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే, మీ అభిప్రాయం ఏదంటే కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయండి అని చెప్పినా కదా. ఈ కంటెంట్ అయితే బాగుంటది పెంటక్క, మా కోసం ఈ కంటెంట్ తీసుకురండి అని ఏమైనా మీకు చూడాలనిపిస్తే కనుక ఆ కంటెంట్ మీకోసం తీసుకొస్తాం కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఏం చేస్తున్నవే?
ఏదో ఒకటి చేయాలి కదా, నేను చేయకుంటే ఇంకెవరైనా చేసి పెడతారా చెప్పు. ఎంత కష్టమైనా నష్టమైనా నేను ఒకదాన్నే చేసుకోవాలి ఇంట్లో పనంతా. తినేటోళ్ళేమో 10 మంది ఉంటారు, చేసి పెట్టేదాన్నేమో ఒక్కదాన్ని ఉంటా.
అరే ఎందుకే, మా అమ్మ గిట్ల అదో ఇదో పని చేస్తది కదా, మరి ఆమెకు చెప్తే మొత్తం నువ్వెందుకు చేసుకుంటున్నావు?
అబ్బో మీ అమ్మనా చేసినట్టే చేసినట్టే, ఇక ఆమెకు ఆశ పెట్టుకుంటా కూర్చుంటే బాగానే ఉంటది కథ. గాని ఏదో స్టార్టింగ్ లో చేసింది, ఇప్పుడు పని అంటే పని ఏం ముడతలేదు. ఏమైనా టైంకి తింటుంది, అక్కడిక్కడ తిరిగి వస్తుంది, పండుకుంటుంది, మళ్ళీ లేచి చాయ్ గిట్ల తాగుతుంది. ఆమెనా ఏం పని ముడతలేదు తెలుసా, మొత్తం నా మెడకే పెడుతుంది.
ఇక ఆమె గిట్ల శాతన అయితే లేదేమోనే, శాతన అయినప్పుడు చేసి పెట్టలేదా? సరే తీగ నువ్వు పెట్టరా, అదేమైతుంది?
పెడతా పెడతా ఇంకెన్ని రోజులు అని పెడతా, నేను ఒక్కదాన్నే ఉన్నానా, ఇంకొకరు ఉన్నారు కదా, వాళ్ళని గిట్ల పెట్టమాను. ఆ ఏదన్నా పంచుకునేటప్పుడు పాలంటే పాల మీద ఉండదా మీ వదినే? మరి ఇప్పుడేంది నా ఒక్కదాని మీద ఎత్తేస్తే నేను ఒక్కదాన్నే ఉన్నానా, పెడతాందుకు నా దగ్గరనే తింటారు అంటే నా దొడు వాళ్ళేగా నాళ్ళ దొడు వద్దా చెప్పు.
అరే నువ్వేమో బయటి కష్టానికి పోయి సంపాదించుకొని మా అమ్మకు మా అయ్యకు ఉత్త పుణ్యానికి పెడుతున్నట్టే మాట్లాడుతున్నావు కదా. నా కష్టం నా లెక్క, పెడితే ఏమైతుందే? సప్పుడు దాకా నేను తెచ్చి పెడతా, నువ్వు పెట్టు అంతే. ఎక్కువ తక్కువ ఏం మాట్లాడకు. ఇక మా అన్న పరిస్థితి బాగలేదు, వాళ్ళని ఇట్లా అర్థం చేసుకోవాలి కదా. ఎందుకే ఈ పెడితే ఏమైనా అరిగిపోతుందా కరిగిపోతుందా? మనం తినే దాంట్లో బుక్కెడు బువ్వా పాడేసి అంత కాదనుకోవాలి, పెట్టాలి. ఏమైతుంది గట్ల మాట్లాడుతున్నావు?
అబ్బో నువ్వు ఇట్లనే మాట్లాడతావు. ఆడా మీ అన్న మీ వదిన చూడుకో, మీ వదినంట అందరికి డబ్బు సాటిస్తుందంట. ఆ మొత్తము మా అత్తమ్మ మామ వాళ్ళకే పెడుతుర్రు కాబట్టి వాళ్ళు చూస్తుర్రు, పింఛన్ పైసలు ఇస్తుర్రంట, మిత్తిల పైసలు అన్ని చిన్న కొడుకుకే పెడుతుర్రంట. అందుకే కోడలు ఇయ్యరు ఇయ్యరు అమ్మంటది పొమ్మంటది, మంచిగా అత్తమ్మ మామయ్య అని వలకరిస్తుంది. ఆ 3 పూటలు బువ్వ పెడుతుంది, పుణ్యానికే పెడుతుందా ఆమె, మా గిట్ల ఏమన్నా మేము గిట్ల పెడతామని అంటుందంట మీ వదినే. ఆమెకేమో గంత మాటలు వస్తాయి, గంత మాటలు ఎవరేమనరు, కానీ నేను ఒక్క మాట అనగానే అట్లా మాట్లాడుతున్నావు నువ్వు.
ఈ అవ్వ ఆడోళ్ళ పంచాలు ఏం ఆడోళ్ళ పంచాలు, బోడి పంచాలు ఏమన్నా చేసుకొని నేను పోతున్నా.
ఆగో కరెక్ట్ మాట్లాడనే సుర్రున సూరెత్తదయ్యా నీకు. పో పో, నేను ఎట్లా చేయాలో అట్లనే చేస్తా పాటు.
ఏమన్నా చేసుకోవే తల్లి.
నేను నా కొడుకు నా మొగడు ముగ్గురమే ఉంటే గిత్తత బువ్వ అయితే మస్తు మస్తు అవుతుంది. ఇప్పుడు ఆ ముసలామకు ముసలాయనకు పెట్టాలంటే ఇంత బువ్వ వండుడైతుంది. వాళ్ళు ఒకసారి తింటారు, ఒకసారి తినరు, బువ్వంతా వేస్ట్ అవుతుంది, బియ్యం అని డబ్బున అయిపోతున్నాయి. నాకు ఒకదానికే వచ్చిందా బాధ, జరుండు జరుండు ఎట్లా వంతు పెట్టాలో అట్లనే వంతు పెట్టాలి దానికి.
ఏమైందే, ఎక్కడ పోయి వస్తున్నావు?
పెద్ద కొడుకోళ్ళ ఇంటి దాకా పోయేస్తున్నాయ్యా.
అవునా, ఏమంటుంది నీ కోడలు? ఏమేమో అంటుందంట కదా.
అంటది అంటది, ఎందుకన్నది? వాళ్ళమ్మ అలయ్య సంపాదించిన సొత్తు లెక్కనే చేస్తుంది అది. దీని పాడుగాను ఆ ఆస్తులు పాస్తులు ఏమేమి ఉన్నాయో అన్ని పంచాలి సరి సమానము. పెద్ద కొడుకు అయినప్పుడు పెద్ద కొడుకుకు ఇంత పాలు ఎక్కువనే ఇయ్యాలి అని అంటుందంట అది. ఏమిటికంటుందో ఏం కథనో మరి. అది సంపాదించిందా, దాని అయ్య సంపాదించిందా, ఎవరు సంపాదించిందా అని అంటుందో అది. చిన్న కొడుకు దగ్గరనే ఉంటుంది, చిన్న కొడుకు దగ్గర తింటుంది అని అంటారు. వాళ్ళకి పెడుతుంది కాబట్టి వాళ్ళ దగ్గర తింటుంది. మేము సొమ్మంతా వాళ్ళకే పెడుతుంది, వాళ్ళే తింటున్నారు, అందుకే పుణ్యానికి పెడుతుర్రా అని అంటుందంట. చూసినావా దానికి ఎన్ని మాటలు వస్తున్నాయో? చూస్తానికి ఏం తెలియని నెరి పిల్లలకనే ఉంటది మళ్ళా.
అమ్మా, అంతకాడికొచ్చిందా? అవన్నీ మాటలు అంటుందంట నానే. సరే సరే, మరి ఎంత కాడికి వేస్తారో మరి.
ఏమొద్దేమొద్దయ్యా, ఆస్తులు పాస్తులు ఇప్పుడు వంచేదేం లేదు. ఆ మన ముసలోళ్ళ మా రేపే చేస్తట్టున్నా చెప్పు. ఏం లేదు ఏం లేదు, ఇంకా చాలా రోజులుంది. ఎవడు మంచి చూస్తే ఆయనకి ఇంత ఎక్కువనే రాసియాలి. నువ్వు ఊకో సప్పుడు దాకా వాళ్ళు పంచమనగానే తెయ్య తెయ్య ఆడుకుంటా వంచడం అనుకో, మనం ఆగమైతే లాస్ట్ కి మనం ఎవ్వరు చూసుకోకుంటే ఎట్లా చెప్పు పరిస్థితి. అందుకే మన పేర్ల మీదనే ఉండని, రేపు మంచిగా చూసుకోకుంటే అమ్ముకొని మంచిగా తిని బతుకుదాము. ఎందుకయ్యా ఇప్పుడే వంటిచ్చుడు?
ఏమోనే, ఇక కోడళ్ళేమో గట్ల పంచాది పెట్టుకుంటున్నాన పడితివి. ఇక పంచకుంటే ఊకుంట రానే, మందందరిని పిలిచి ఊర్లో పంచాది పెట్టించినా పెట్టిస్తారు.
యవ్వనికి ఏందయ్యా భయపడేది? మనం చిన్నోని దగ్గర తింటున్నాం కాబట్టి చిన్నోని దగ్గరనే ఉండాలి. రేపు రేపు ఈడదంతా ఏడబడతామో గాని ఇప్పటికైతే మంచిగానే చూస్తుండే కదా. ఉందాము ఉందాము, మనం ఇలా రూపాయి పెడుతున్నామో ఇలా రూపాయి తింటున్నామో గాని ఆ దేవుని కెరక మన కెరక. ఆ బద్మాషిదేమో అట్లా బదలాం చేస్తుంది కదా. ఇప్పుడు చిన్నోళ్ళ కెరక అయితే ఎంత గలీజుంటే చెప్పు.
అవునే నిజంగా, ఇక చిన్నామైతే ఇప్పటి వరకు మంచిగానే ఉంది, మంచిగానే చూసుకుంటది మనని, మనం ఒక్క రూపాయి ఇయ్యకున్నా గాని. ఇక రేపు రేపు ఈ మాటలన్నీ తెలిస్తే ఆ పోరి గిట్ల ఉంచుకుంటదా అని మనల్ని.
ఏమో కదయ్యా, నాకు అదే భయం అవుతుంది పా.
అమ్మా.
ఆ ఏమైంది బిడ్డ, ఇప్పుడే వస్తున్నావా? డ్యూటీకి పోలేదా రయ్యల్లా?
ఏడమ్మా, ఇయ్యాల లేదు, రేపు పొద్దుగాల పోయేది ఉంది గాని. కాదే, పెద్దొదినే వాళ్ళ ఇంటికాడ ఒకటే కయ్యా కయ్యా మొత్తుకుంటుంది. ఆ ఆస్తిపాస్తులు ఏమేమి ఉన్నాయో అవన్నీ వంచియాలి పుణ్యానిక. వాళ్ళు ఒక్కరే ఎందుకు పెట్టాలి, మేం గిట్ల పెడతాము, మేం గిట్ల తింటాము ఆమె సొమ్ము, మా అత్త మామ సొమ్ము ఎంతుంది, మిత్తిల పైసలు వస్తున్నాయంట, ఇంకా పింఛన్ పైసలు అన్ని చిన్నలకే పెడుతుందంట, మాకు ఎందొద్దా అని నేను రాగానే మాట్లాడుతుంది. గంత గట్టిగా మొత్తుకున్నాడు అవసరమా అమ్మా? ఏంది కథ చెప్పామది?
ఏమో బిడ్డ, ఇప్పటిదాకా నేను పోయిన అన్నోళ్ళ ఇంటికి పిల్లల్ని చూద్దామని, ఇక నేను పోయిన కాడి నుంచి ఇదే పాట పాడుతుంది. నీకేం రోగం పుట్టింది అని అంటే నీకు తెలియదు ఊకో, నువ్వు ఎవరెవరు పెడుతున్నావు అన్ని నాకు ఎరకనే. ఆ మాకు పెట్టవా, ఒక్క రూపాయి ఇట్లా ఇయ్యవా, నీ సొత్తు మేము ఎరగొద్దా అని మేము అంటుంది. దీని పాడుగాను మేము ఎవరికి పెడుతున్నామే తల్లి, నీకు పెడతలేము అని అంటున్నావు. ఎవరికి పెడుతున్నా? నేను ఎవ్వరికి పెడతలేను. నా మొగన్ సొమ్ము నా సొమ్ము ఏమేమి పైసలు వస్తున్నాయో అవన్నీ జమ చేస్తున్నాము, ఎవ్వరికి ఒక రూపాయి ఇస్తలేము అని అంటే, అబ్బో నువ్వేం సత్యం చెప్పకీడా, చిన్న కోడలికి చిన్న కొడుకుపై పెడుతున్నావు అని అంటదా బద్మాషిది. ఏమనాలి చెప్పురా దాన్ని?
మరి ఈ లొల్లి పంచాదులు ఎందుకే? గవన్నీ బదులాం ఎందుకు చెప్పు? ఊరంతా తెలుస్తట ఆమె కయ్య కయ్య మొత్తుకుంటుంది. గవన్నీ లొల్లి పంచాదులు ఎందుకమ్మా? చప్పుడు దాకట నెల ఈడ నెల ఆడ, లేకపోతే 6 నెలలు ఈడ 6 నెలలు ఆడ ఉండరాదుర్రే. ఎవరికి పెడుతున్నావో ఎవరిది తింటున్నావో అప్పుడు ఆమెకు తెలుస్తుంది, ఈమెకు తెలుస్తుంది. చప్పుడు దాకటగా పని చెయ్యరే మరి. ఇక గిట్లయితే మేము మీ ఒక్క రూపాయి తింటలేము. ఇంకా దేవునికి ఎరక మాకెరక గాని నా సొమ్మే మీరు తినాలంటది కానీ మీ సొమ్ము నాకు ఎరకలేదే అమ్మా. తెలుసు కదా నీకు నా గురించి.
అవును బిడ్డ, నేను చూస్తలేనా? నాయనా నేను రోజు మాట్లాడుకుంటాం నీ గురించి. మన చిన్న కొడుకుండ వాటికి ఏమన్నా మంచిగా చూస్తుండు, పెద్దోడైతే పేరు పెట్టి పిలిచినా వలకడు, ఆనుగుణం ఏం పాడైందో, పెళ్ళం మాటలే ఇంటాడు అని అంటనే ఉన్న మీ నాయనతోని ఇప్పుడు అది పంచాయతీ పెడతానే ఉంది. ఏం చేద్దాం బిడ్డ? సరే తీ మరి గట్ల బదులు లేస్తుంది కదా అది. మరి ఒక నెల ఈడ ఒక నెల ఆడనని ఉంటాం బిడ్డ, ఇక ఏం చేస్తాం? ఆగో బావా, నేను ఇప్పటిదాకా చెప్తే నువ్వు విన్నావా? నీ షోలార నువ్వు విన్నావు కాబట్టి ఇప్పుడు సప్పు దాకా వచ్చి మీ అమ్మతో మాట్లాడుతున్నావు. అదే ఇప్పటిదాకా నేను చెప్తే నోర్మి నోర్మి నీకెందుకే, నేను మా అమ్మ మా అయ్యకు బతుకున్నాను నేనే పెడతాను అన్నవాటి. ఇప్పుడు తెలిసింది కదా మీ వదిన గుణం ఏందో. మరి ఎట్లా అంటుర్రు రా చెప్పు చెప్పు. ఆమెనేం ఆస్తి పాస్తులు అన్ని వంచియాలి అని అంటుంది. ఇప్పుడే వంచిస్తే రేపు రేపు మీ అయ్య నేను పానం మంచిగా ఉండకుంటే మీరు చూస్తారని కాయసేముంది బిడ్డ. మా మీద సచిన రోజులు మా మీదనే పొలం ఉంటే జరా అరే వీళ్ళ పేరు మీద పొలం ఉంది మంచిగా చూసుకుంటే మనకు రాసిస్తారు అని ధీమతో నన్ను చూస్తారని మా ఆశ బిడ్డ. ఇప్పుడే వంచాలి ఇప్పుడే వంచియాలి అని అంటుందా బద్మాషిది. ఏం చేయాలి చెప్పు.
ఏమో అమ్మా, అక్కకు చెల్లకు ఫోన్ అయితే చేయరాదు. ఇక వాళ్ళు వచ్చి తీర్పు ఏం చెప్తారో ఏం కథనో ఇక వాళ్ళు చెప్పిన మాట ఇందాం పాటు.
ఏమో పోరా, ఈ పంచాయతీకి ఆడపిల్లల్ని పిలిస్తే ఎంత గలీజ్ ఉంటే చెప్పు కోడళ్ళ ముందట. ఆ లేదమ్మా తీర్పు చెప్పేది, అలా సాలేదా, ఇంటికాడ గిట్లనే అవుతుందా అని మా బిడ్డలను తిట్టి పాడేటప్పుడు వాళ్ళ ఇజ్జత్ ఏమని ఉంటుందారా? ఏమొద్దు మీరే మీరే అన్నదమ్ములు ఇద్దరే మాట్లాడుకోరాదు ఏదో ఒకటి.
సరే సరే అమ్మా, అన్నకు ఫోన్ చేస్తా మరి ఏదో ఒకటి మాట్లాడతాం.
సరే సరేరా మరి గా పని చెయ్యి.
మరి నువ్వెట్లంటవే, నీకేమనిపిస్తుంది, పంచుదామా వద్దా?
అరే వద్దని చెప్పిన కదా, ఇప్పుడే వంచితే మనల్ని కేర్ చేయరయ్యా. ఇప్పుడన్నా గీ మటుకన్నా చూస్తుర్రు. ఇక రేపు రేపు వాళ్ళ పేరు మీద చేస్తే ఇదొక మనకేం అవసరం ఉంది అని అసలు పట్టించుకోరు. ఇక పోయి పోయి ఒక అనాథాశ్రమంలో వేసి వస్తారయ్యా. నీకు వాళ్ళ గురించి తెలియదు. ఇయ్యాల రేపు కొడుకులు కోడళ్ళే గట్ల తయారయ్యరు.
గంతే అంటవానే, నువ్వు అన్న ముచ్చట గిట్ల మంచిగానే ఉంది. నిజంగా ఈ రోజులన్నీ గట్లనే గడుస్తున్నాయి పాటు.
మరి ఏమనుకుంటున్నావయ్యా, ఏదైనా ఆస్తి పాస్తుంటేనే తల్లిదండ్రులు దేకుతుర్రు, లేకుంటే తీసి పడేస్తుర్రు. అమ్మో మన జాగ్రత్తలు మనం ఉండాలి.
ఆకలైతుంది, కొంచెం అన్నమన్న పెట్టుకురా పోవే.
ఏమన్నమో ఏం కథను, ఆమె భూ వండలేదు కూర వండలేదు, గిత్త తామ మట్టుకు పెట్టుకున్నట్టుంది. ఏమో అయ్యా నాకు ఎక్కడ అర్థమైతే లేదు. ఇక ఏరాలు గిట్ల అన్నగాని ఇక అప్పుడే షర్టు మీద కూర్చున్నట్టుంది. నేనెందుకు తినాల సొమ్ము, నేనెందుకు పెట్టాలి, నాదెందుకు కొడవాలన్నట్టుంది. ఏమనుకుందో ఏమో మనసులో అలా మట్టుకే పెట్టుకుందయ్యా. ఇప్పుడు నేను పోయి వేసుకుంటే అలా తింటందుకు ఉండదు కదా, ఎట్లా మరి ఏం చేద్దాము?
అయ్యో గిప్పటికిప్పుడే అంత పగుంటదా అని.
మరి ఏమనుకుంటున్నావయ్యా, తోటోడు తొడగోసుకుంటే నేను మెడ కోసుకుంటా అన్నట్టే ఉంది సమాజం, నీకు ఎరకలేదు కానీ ఇంకా.
గంతే అంటవా? మరి ఏం చేద్దాం, ఎట్లా చేద్దామే? మన బిడ్డల కన్నా ఫోన్ చెయ్యి, వస్తారేమో, ఏదో ఒకటి తీర్పు చెప్తారేమో. మరి ఒక దగ్గరనే తింటే అట్లా బదలాం లేపుతుంది అని అంటున్నావు కదా, మరి ఎట్లా మాట్లాడతారో ఏమో అమ్మా, నాకు ఎక్కడ అర్థమైతలేదు. ఏంది ఈ బాధ? ఆ కొడుకులు వద్దే తల్లి, ఇద్దరు బిడ్డలు పుట్టంగానే ఆపరేషన్ చేపిస్తానంటే నాకు కొడుకులు కావాలి, కొడుకులు కావాలి, కొంపలు కావాలి అని గింత కొంపని చేస్తుంది. ఈ ఇద్దరు కొడుకులు ఏం చేస్తుర్రమ్మ, కొద్ది మీద తంతుర్రు.
ఏమో కదయ్యా, నిజంగా బిడ్డల్ని గాని అప్పుడే ఆపరేషన్ చేయించుకోమన్నావు నువ్వు. గప్పుడే చేయించుకుంటే ఈ బాధ అంతా ఉండకపోతుంది. ఈ కోడళ్ళు వచ్చినాక ఏం బాధలు, ఈ బాధలు పాడుగాను. ఓయమ్మో ఓయమ్మో, ఒక్కతొక తీరంటలేదు, మస్తు బాధ అనిపిస్తుంది మనసంతా.
ఇక ఏం చేస్తాను తీయే, ఏదో ఒకటి అవుతుంది, మనమే నిమ్మలంగా అవుతాం కానీ సప్పుడు దక్క కూకో. అమ్మా ఏమైంది గిట్లా కూర్చున్నావు బయట, తిన్నవా?
ఏడదిన్న బిడ్డ తిండి పాడుగాను, తిండిల మన్ను వయ్యా. ఇక చెప్పుంటే సిగ్గుపోతుంది గాని నీ పెళ్ళము ఇన్ని దినాల తంది నాకు మీ నాయనకు బుక్కెడు బుక్కడు బువ్వేసేది టయానికి. ఇప్పుడు ఆ బుక్కెడు లేదు, బక్కడు లేదు, అక్కడనే పోయింది. అగో ఆకలి మంటకు సస్తున్నావు నేను మీ నాయన. మీ నాయన బయట ఏమైనా తినొస్తేనే షాయన తాగొస్తాను పోయిండు. ఏం చేయాలి? నేనేమో ఉపాసమే గట్లనే కూర్చున్నా. ఎవరన్నా తిన్నవా అమ్మ అనేటోళ్ళు లేరు, గితత బువ్వేస్తారా అమ్మ అనేటోళ్ళు లేరా బాయ్. ఏం చేస్తాం తీ బిడ్డ.
అరే ఆమె ఎయ్యకుంటేందే, నువ్వే పోయి వేసుకొని తినిపోరాదు బాబుగా, ఆమెనే వెయ్యాలని ఏం కాసింది?
గట్ల కాదు బిడ్డ, రోజు చాలా బియ్యం పెట్టేది మా మటుకు, ఇంత ఇంత బువ్వ వండి పెట్టేది. గియ్యల్లా నీ తల్లి ముగ్గురికే పెట్టుకున్నట్టుంది, గిత్తత బువ్వ వండుకుంది. ఇక నువ్వు తింటే అది ఓడుస్తుందిరా మొత్తము. ఇక నేను మీ నాయన కానీ వేసుకొని వస్తే ఇక ఇంత బువ్వ అయిపోతే లొల్లి పంచాలు కాగల బిడ్డ. అందుకే ఉపాసము ఎట్లనో వస్తున్నాము. ఇక అక్కకు చెల్లెకు ఫోన్ చేయరా, వాళ్ళు వచ్చినాక ఏదో ఒకటి మాట్లాడితే ఏదో ఒకటి అవుతుందేమో బిడ్డ. మేమైతే ఎగలేం రా గీసొంటి టార్చర్లు పెడుతుంటే.
ఈ అమ్మ ఏందో ఏమోనే, మరి ఆ పెద్ద ఆమెకి ఇవన్నీ మాటలు అనడం అవసరమానే? అందుకే ఈ చిన్నదానికి మండుతుంది. నిమ్మలంగా ఉండేటోళ్ళము నిమ్మలంగా ఉండనీయకుండా ఎందుకు అట్లా చిచ్చు పెడుతుంది?
ఏమోగా బిడ్డ, దానికి సాలుంది తీ. దాని అమ్మగారింటి కాడ దాని అమ్మకు ఒక కొడుకు కదా, ఆ కొడుకుకు వచ్చిన పెళ్ళం ఎట్లా చూసుకుంటదో ఇవాళ అమ్మకు అప్పుడు బాధపడుతుంటే దీనికి తెలుస్తుంటది. నీ అవ్వ గుద్దలకే వెళ్ళాల పాటు నా బాధ ఎట్టెట్టుందో దాని అమ్మకు అంత డబల్ అయితే దానికి బాధ పడితే ఎట్టుంటదో అవన్నీ తెలిస్తే బిడ్డ. సరే సరే తీ, ఏ చేస్తారు కదరా, చెయ్యరు చెయ్యరు, మేము గిట్ట చూస్తుంటాం.
అమ్మ ఫోన్ చేసిననే, చెల్లెకు అక్కకు ఫోన్ చేసిన, అన్నతో మాట్లాడి ఫోన్ చేసినా వాళ్ళు వస్తుర్రంట. ఇక వచ్చినాక ఏం మాట్లాడతారో చూద్దాం తీ. మరి నువ్వైతే లోపలికి పోయి కొంచెం అన్నం ఉంది వేసుకొని తినిపో, ఆకలికి ఎట్లుంటావే నాకు అర్థం కాదు. పోనీ అమ్మ దానికి భయపడుకుంటుంటావు.
ఏమొద్దు ఏమొద్దు నాయన, నువ్వు నా కడుపులో పుట్టిన కొడుకు కాబట్టి తినిపో అమ్మన్న బాధను అర్థం చేసుకుంటావు. అదే నీ పిల్లమైతే కోపంతో రెండు మూడు మాటలు అన్నదనుకో, నేనైతే పడలేను బిడ్డ. పోయమ్మో గా బాధ నాకు ఎరకలేదు బిడ్డ, నాకు వద్దొద్దు. ఏమొద్దు ఉపాసమై ఉంటా గాని దాంతో ఒక్క మాట ఇలా పడలేను బిడ్డ.
ఈ అవ్వ ఏమో ఏమోనే మరి, ఇక నీ ఇష్టం, నేనైతే చెప్పే కాడికి చెప్తున్నా, ఇక నీ ఇష్టమే.
సరే సరే పోనాయనా, ఈ అక్క ఇట్లా వచ్చేదాకా గట్లనే ఉంట పాటు, అక్క వచ్చినాక వండుతుందేమో ఇంత తింటా. ఈ గతి పాడుగాను ఏం గత అయ్యరా దేవుడా, కొడుకులు గల కొంపాని. పెళ్ళైన కొత్తల పిల్లలు పుట్టినాక మురుసుడు కాదు నా మురుసుడు. ఇప్పుడు చూడు ముడిసి ముడిసి మూలకు పడ్డట్టే అయిపోయినా బతుకు సల్లగుండా. అదేంది మన ఇంటికాడ ఎవ్వరు లేనట్టురు అమ్మా? ఆ బిడ్డ ఇప్పుడే వస్తుర్రా అమ్మా.
అమ్మా ఏమైందే? ఏడవకు ఏడవకు, ఊకో. ఇక అందరి పరిస్థితులు గిట్లనే ఉన్నాయమ్మా, ఊకోవే ఏడవకు. ఏం చెప్పమంటావు బిడ్డ, గిట్ల నా గత అవుతుంది అనుకోలేదు బిడ్డ. ఇద్దరు కొడుకులు పుట్టంగానే మస్తు మురిసిన బిడ్డ, మురిసి మురిసి మూలకు పడ్డట్టే అయింది నా బతుకు బిడ్డ. ఊకో ఊకో అమ్మా, ఎందుకు బాధపడుతున్నావే? మేము ఉన్నాం కదనే, వాళ్ళు చూసుకోకుంటే మేము చూసుకుంటాం తీయి, ఊకో. ఆ దేవుడు నలుగురినిచ్చింది అని అనుకున్నా గాని ఇద్దరు బిడ్డలు ఎందుకు ఇచ్చిండో, ఇద్దరు కొడుకుల్ని ఇస్తే అయిపోవు, నలుగురు కొడుకులు అయితే ఇంకా మంచిగుండని మురిసిన బిడ్డ. ఇప్పుడు నా గతి గిట్ల అవుతుంది అనుకోలేదు బిడ్డ. ఓయమ్మో, నాకు ఇద్దరు బిడ్డలు పుట్టగానే ఆపరేషన్ అన్న చేయించుకోకపోతే మీ నాయన అన్న అంటే. అమ్మా పోని పోని అమ్మా, నువ్వు ఏడుస్తుంటే మాకు బాధ అనిపిస్తుంది, ఊకోవే ఏడవకు. ఆగు, అన్నని చిన్నన్నని పెద్దన్నని ఇద్దరిని పిలువు, వదినలని గిట్ల రమ్మను, ఏదో ఒకటి మాట్లాడిపోతాము. ఆగమ్మా ఫోన్ చేస్తున్నా అన్నకు. ఆగో ఏడున్నావురా, అక్కలిద్దరు వచ్చిర్రు రర్రి మరి. ఆ సరే సరే మంచి డబ్బులు రర్రి.
మమ్మీ బాగున్నారా అమ్మ? ఇప్పుడే వచ్చిర్రా?
ఆ ఇప్పుడే వచ్చినాం నాయన, పానం మంచిగుందానే?
ఆ మంచిగానే ఉంది బిడ్డ.
అక్క బాగున్నదా? ఇప్పుడే వచ్చిర్రా? ఆ బాగున్నాం బాగున్నాం వదినా, బాగున్నావా? ఇప్పుడే వచ్చినాం. వచ్చింది ఏం పని మీద? మంచిగున్నారా? ఎప్పుడు వచ్చిర్రా? నడుచుకుంటందుకేనా ఏంది? పని అంతా ఇచ్చిపెట్టి వేరే మాటలు మాట్లాడతారేంది? ఈ నోట్ల పురుగులు పడా, ఈ బద్మాషి పెడుతుంది షిట్ అంతా.
అన్నా చెప్పే, ఇక అక్కలు ఇద్దరు వచ్చిర్రు కదా, ఇక వాళ్ళతో చెప్పరాదు ఎట్లెట్లా ఏం కథ ఏం చేద్దాము చెప్పు చెప్పు. ఈ లొల్లి పంచాలని పక్కకు పెట్టుగానా, నాకైతే దమాక్ పని చేస్తలే నిన్నటి సంది. అవ్వ ఎంత మంచిగా బతికినోళ్ళం చిన్నప్పటి సంది, వీళ్ళు వచ్చినాక ఏందే ఈ లొల్లి పంచాలు చల్లగుండా. ఏమోరా మరి అక్కలు ఏమంటారు? అక్క గిట్ల గిట్ల పరిస్థితి, ఇక మొత్తం అమ్మ నాయన చిన్నోళ్ళ దగ్గరనే తమ్ముని దగ్గరనే ఉంటుర్రా అని ఇక పెద్ద ఆమె ఒకటే పని తలుగుతుంది, మొత్తం వాళ్ళకే పెడుతుర్రు వాళ్ళే తింటుర్రు, ఆ ఇక వాళ్ళ సొమ్ము ఏమొడుస్తుంది అని ఇక ఈమె ఫీల్ అవుతుంది. ఇక ఆ చిన్నామెనేమో మా ఒక్క దగ్గరనే తింటారా వాళ్ళు లేరా అని చిన్న ఆమె బాధపడుతుందంట. ఇక ఇద్దరు పరిస్థితి గిట్లుంది. మరి ఏం తీర్పు చెప్తారో ఏం చెప్పిపోతారో ఇక మీకే ఎరుక.
కథ గది కాదు బిడ్డ, నేను చెప్తినుర్రి. ఇక చిన్నోళ్ళ దగ్గరనే ఇన్నేళ్ళ సంది తింటున్నాం కదా నాయన నేను. ఇక చిన్నామె ఏమన్నది, ఇక తమ్ముడికి ఏమన్నది, మంచిగానే పెడతారు, మంచిగానే ఉంటున్నాం. ఇక అప్పుడప్పుడు పెద్దోళ్ళ ఇంటికి పోతుంటా వస్తుంటా, పిల్లల్ని పలకరిస్తా, పిల్లల్ని చూసేస్తా, అంత మంచిగానే ఉంటది. కానీ ఈ పెద్దమ్మకి ఏం రోగం పుట్టిందో ఏమో, ఇక మొన్నటి సంది గులుగుతుంది, నేను అంత పట్టించుకోలే. ఇక నిన్న పొద్దుకంగా పోయేసరికి నేను ఒకదాన్నే ఉన్నానా, ఆ నన్నే అంటది మా అత్త అని తిడతా ఉంది. ఏమైందే ఎందుకు తిడుతున్నావనంటే, అవును మరి చిన్నోళ్ళకే పెడుతున్నావు నువ్వు మొత్తము, నీ సొమ్ము అంతా వాళ్ళకే దక్కుతుంది, నాకేమైనా చెందుతుందా, నాకేమైనా పెడుతున్నావా, రూపాయి గిట్ట నా పిల్లలకి ఇయ్యవు, ఆ మేము ఎట్లా కనిపిస్తాం, నీకు పుట్టలేదా పెద్ద కొడుకు అని ఏమేమో అంటుంది. అరే ఏమిటికే ఇవన్నీ లొల్లి పంచాలు అని అంటే, ఇవో నువ్వు అవి ఇవి ఏం చెప్పకు, నీ ఆస్తి పాస్తులు ఏమేమి ఉన్నాయో ఇద్దరికి శరి సమానం పంచు, రేపు రేపు నా చిన్న కొడుకే చూసుకుండు అని అన్నవనుకో ఆయనకి ఎక్కువ రాసిస్తావు, ఏమొద్దు ఏమొద్దు గసంటివి ఏమొద్దు, శరి సమానం పంచినాకనే నువ్వు ఎవరి దగ్గర ఉంటావో ఇక నీ ఇష్టం అని అంటుంది. ఇక చెప్పురి బిడ్డ, న్యాయం ఎక్కడుంది, ఏం కథ చెప్పురి మీరే.
అబ్బో, నేను ఈ మాట అనగానే నీకు సుర్రుమన్నాది. ఏ చిన్న కోడలు సాటుంగా సాటుంగా ఎంతమందికి ఏమేం చెప్తుందో. ఇక అవన్నీ నీకు ఎరకైతలేవేమో గాని నేను ఒక్కదాన్ని ముఖం మీద అనగానే నీకు గట్ల మండి రాది. సరే సరే చెప్పుకో, నీ బిడ్డలు ఏం తీర్పు చెప్పిపోతారు మరి. ఇక ఏముంది చెప్పేది గాని వదినే, ఇక నువ్వు మంచి కాదు ఆమె చెడు కాదు, ఆమె మంచి కాదు నువ్వు చెడు కాదు, ఇద్దరు సరి సమానమే. ఇక ఆస్తిపాస్తులు వంచిరి అని అంటారు కదా, ఈ అమ్మ నాయనని అడుగుదాం ఒకసారి, వాళ్ళు ఏమంటారో. పంచిస్తే వంచిస్తారేమో, లేకుంటే ఇక వాళ్ళ ఇష్టం అడుగుదాం. నాయన మీరేమంటారే, ఆస్తిపాస్తులు ఇప్పుడే వంచిరి అని అడుగుతుర్రు, ఇంకా మస్తు టైం ఉంది కానీ ఇక మీరు చెప్పుర్రి మీకు ఎట్లా ఇష్టం ఉంది.
అది బిడ్డ.
జరుండు జరుండయ్యా నేను మాట్లాడతా. బిడ్డ మనసులున్న మాట చెప్తున్నాం, నాయనకు నాకు ఒకటే మాట ఉంది, గది నీతో అంటున్నా గాని ఇగో ఇప్పుడు ఆస్తి పాస్తులు వంచిస్తాం బాగానే ఉంది, రేపు రేపు నువ్వెవరు నువ్వెవరు అని నాయన నన్ను తీసి తీసి పడేస్తే మేము ఏడ పోయి పడాలి? అంటే మా పేర్ల మీద ఇంత భూమి గీత లేకుంటే మనల్ని కేర్ చేయరు. ఇప్పుడు భూమి ఉంటే నన్ను అయ్యో మా అత్త మామ పేరు మీద మస్తు భూమి ఉంది, ఆ అల్లుడిని మంచిగా చూసుకుంటారు, చచ్చినాక మాకే అవుతుంది గట్లా పేరు పెట్టి చూసుకుంటారు, లేకుంటే మనం అస్సలు దేకరు బిడ్డ. అందుకే నేనైతే ఇప్పుడు వంచేయనంటే వంచియ్య, నన్ను ఎవ్వరు చూసుకుంటే వాళ్ళకు ఒక గుంట భూమి ఎక్కువనే రాసిరని పేపర్లో రాసి చచ్చిపోతాము సస్తప్పుడు. ఈ మేము ముసలోళ్ళమా మూడోళ్ళమా ఇప్పుడే చేస్తాం, అరా ఇప్పుడే వంచీరి పంచిరి అంత అలుగుతుర్రు. ఆ మా పేర్ల మీద ఉండొద్దా, మేము కొన్ని రోజుల సుఖంగా బతుకొద్దా? ఆ భూమి పైసలు అవ్వో ఇవో నాయన పేరు మీద పడతాయి, నాయన అకౌంట్లో పడతాయి కాబట్టి ఇక పైసలు గోళీలకు దానికో దీనికో అయిపోయినాయి. ఒక్కడన్నా ఒక రూపాయి ఇస్తాడా గోళీలు తెచ్చుకో అమ్మ, ఇక వాటిని పానం బాగాలేకుంటే దవాఖాన గుంట పోతాను అంటాడా? ఎవ్వడనడు, ఎవరికి నా సొమ్ము పెట్టను, ఎవరిది తినను. ఏదో చిన్నోడు బుక్కడు బువ్వ పెడుతుండేమో అంతేగాని నేనైతే అనుకు ఒక్క రూపాయి అని బిడ్డ, నిజంగా ఎందుకు అనాలే గాని ఇదే అన్యాయంగా బదలాం లేపుతుంది గాని చిన్నోళ్ళకే పెడుతుంది, చిన్నోళ్ళే తింటురు, అందుకే పెడుతుంది, చిన్నది పుణ్యానికి పెడుతుంది అని బదలాం లేపుతుంది బిడ్డ. ఉన్నదున్న మాట చెప్పిండ్రా, ఇక నా మనసు ఉన్నదంతా కక్కేసిన. ఆగో చూసినావు కదా వదిన, ఇగో గిట్ల గిట్లుంది పరిస్థితి, వాళ్ళంట వంచియరంట. మరి నువ్వు అంటున్నావు కదా చిన్నోళ్ళకే పెడుతుంది చిన్నోళ్ళే తింటుర్రు అని అంటున్నావు కదా, మరి నెల నువ్వు నెల ఆమె పెట్టుది, ఇవాళ తింటుర్రో వీళ్ళ వాళ్ళు తింటుర్రో ఇక మీకు ఎరకైతుందో వాళ్ళకి ఎరకైతుంది, ఇద్దరికి తెలియాలి కదా వాళ్ళ గురించి. అందుకే ఈ నెల నువ్వు పెట్టు, మళ్ళీ వచ్చే నెల ఆమె పెడుతుంది. ఇక ఆమె పింఛన్ పైసలు తీసుకుంటారో వాళ్ళు ఏమేమి ఇస్తారో ఏమేమి తీసుకుంటారో అదంతా అనవసరము. మీ దగ్గర ఉంటే మీకు తెలుస్తుంది బాధ, వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. మరి ఇది మంచిగానే ఉందా?
ఆ గిట్లయితే మంచిగుందక్క నిజంగా. ఏ ఎవ్వరికి లాస్ కాకుండా ఎవరికి లాభం కాకుండా మంచిగుంది. అప్పుడు ఎవరి బాధ ఎట్టెట్టుంటుందో అందరికి ఎరకనే అవుతుంది, అందరికి ఎరక కావాలి కూడా. ఇద్దరు కోడలు ఉన్నప్పుడు శరి సమానం అంటుంది కదా, రేపు రేపు శరి సమానం పంచుతారు పొలం గిట్ల అంతా. ఇప్పుడు శరి సమానం పెట్టమాను.
అదేంది భూమి అయితే వంచియరు కానీ సరి సమానం పెట్టాలి, నెలొకరు నెలొకరు పెట్టాలని అంటారు. నేనైతే పెట్టా, భూమి ఎప్పుడైతే వంచిస్తారో ఆస్తి పాస్తులు వంచిస్తారో గప్పుడే పెడతా, నేనైతే గట్ల అంటే పెట్టా. ఆగో చూసినవా బిడ్డ ఎంత తెలివిగలదో, ఎట్లా మాట్లాడుతుంది చూసినవా? ఇది పెద్ద బద్మాషిరా ఆడిడ వాడొచ్చింది. ఓయమ్మో ఓయమ్మో ఎన్ని మాటలు వస్తున్నాయిరా దీనికి, అంటే పంచియకుండా పెట్టవానే? ఆ నాకు ఇద్దరు కొడుకులు పుట్టిరు, ఇద్దరు కొడుకులు సమానమే. ఆ వాళ్ళ తింటురు కాబట్టి వాళ్ళు పెడుతున్నారు అంటున్నావుగా, ఇప్పుడు నువ్వు ఇట్లా తిని పడుతుంది నెల నువ్వు తిను, ఆ నెల నీ దగ్గర తింటే ముక్క అప్పుడు తెలుస్తుంది కదా ఆట ఏందో. అబ్బో ఇన్నేళ్ళ సంది చిన్నోళ్ళకు పెట్టి మేపినవు, మంచిగా నున్నగా చేసినావు, వాళ్ళది కరగాలంటే చాలా టైం పడుతుంది. ఆ మాదేమో ఇన్ని రోజుల సంది ఊడిల్లు అయిపోయింది మొత్తము, ఇప్పుడు మమ్మల్ని పెంచుతావు అంత సీన్ లేదు మా దగ్గర ఉండి ఇట్లా వాళ్ళ పాటనే పాడతావు నువ్వు.
ఆగో చూసిరా బిడ్డ, ఏమట్టుకనే న్యాయం మాటలు మాట్లాడుతుందా అది? ఓయమ్మ ఓ దేవుడో, వీళ్ళకు న్యాయం చెప్పేటోళ్ళు ఎవ్వరూ దొరకదు బిడ్డ. ఇక అల్లాలే మాట్లాడుకుంటదేమో, ఎట్లా ఏదని బిడ్డ మరి. ఈమెనేమో ఇట్లా అంటది, ఆమెనేమో ఇలా బువ్వనే ఉండలేదు, ఇలా ఉపాసం ఉన్న బిడ్డ చెప్పుకుంటే సిగ్గుపోతది గాని. అవునక్క, మరి నిజంగా నా మనసు అంతా చచ్చిపోయింది. మీరేమనుకున్నా సరే గాని నిన్న మొన్న మా అమ్మకు అత్తమ్మకు గిట్ట బుక్కెడు బువ్వ పెట్టేది, టయానికి పెట్టేది. ఇప్పుడు ఆమె ఆ మాటలు అన్న సంది, అయ్యో నేను ఎందుకు తింటున్నా, నేను తినంది నన్ను ఎందుకు బదలాం చేస్తున్నారు అని నాకు కోపం వచ్చి మా మట్టే వండుకున్నా, మేమే తిన్నాము. మరి అట్లా అంటే ఎవరికైనా కోపం రాదా చెప్పు? మేము ఎందుకు బదలాం కావాలి? మేము తింటే అప్పుడు బదలామైన అయ్యో వాళ్ళకి తెలిసిందారో ఎట్లెట్లా తెచ్చింది అని బాధపడుతుంది. ఆ మేము తినకపోతే మీ ఎందుకు ఉత్తగానే బదలాం చేయాలి? ఊరందరికి డబ్బు సాట ఎందుకు ఇవ్వాలి చెప్పు? ఊరందరి ముందు ఇజ్జత్ పోదా మాది? అబ్బో సాటుంగా సాటుంగా తిన్నన్ని రోజులు తిన్నారు, ఇప్పుడేమో ఇట్లా సుఖమైన మాటలు మాట్లాడుతున్నారు. బాగుంది బాగుంది, ఏం లేదు ఏం లేదు. ఆస్తి పాస్తులు ఎప్పుడు వంచిస్తుందో అప్పుడే నేను వంతు తీరు పెడతా, లేకుంటే నా ఇంటికి రావద్దు, నా ఇంట్లో అడుగే పెట్టొద్దు, మంచిగా ఉండదు చెప్తున్నా. మరి నేను గిట్ల పెట్టను, నాకు ఒకదానికి గజ్జు పట్టిందా? అంత సీన్ లేదు. నువ్వేమో ఊరందరికి బదలాం లేపుకుంటా పోతా ఉంటావు నా మీద, నేనేమో గాయిద్దానా నువ్వు అంటుంటే వాడతానుకు? అంత సీన్ లేదు, నువ్వు పెడతాను ఒప్పుకో, నేను గిట్ల వంతు మీద పెడతా, లేకుంటే ఎక్కడ నువ్వు నాకేంది? ఇన్నేళ్ళు సంది ఓడ్చుకున్నా ఓడ్చుకున్నా, ఏ నా అమ్మకు నా నాయనకైతే పెట్టనా అని ఓడ్చుకొని పెట్టినా గానీ ఇప్పుడు నువ్వు ఇసొంటి మాటలు అంటుంటే నాకు ఒళ్ళంతా మంటలేస్తుంది, నాకు అవసరం లేదు, నేను పెట్ట పెట్ట. అగో చూసిర్రా బిడ్డ, ఇద్దరు ఎట్లా మాట్లాడుతుర్రు? ఆమె పెట్టనా నామంటది, ఈమె నేను పెట్ట అంటే నేను పెట్టాను ఈమంటది. ఇద్దరు పొత్తులా నేను మీ నాయన నలిగిపోతున్నాం బిడ్డ, ఎవ్వడేం పెట్టదురా. ఇగో ఆ ఇంటి పక్కకు జాగుంది కదా, ఆడ చిన్న గుడిసె వేసుకొని నేను మీ ఆయన బతుకుతాం రా, దాన్నే వండుకొని తింటాము. మరేందిరా ఊకే ఇలా చేపట్టిన లొల్లి పంచాలు, నా మనసు అంత ఎంత బాధ అనిపిస్తుందో నాకెరక. ఇద్దరు కొడుకులుండి పెళ్ళాలు గట్ల గట్ల మాట్లాడితే ఎవ్వడొక్క మాట తప్పుడు చేస్తలేడు చూడు. ఓయమ్మో ఓయమ్మో, కొడుకులుంటే అందరి పరిస్థితి గిట్లనే ఉంటుంది పా.
అరే అమ్మ, కొడుకులు సప్పుడు చేస్తలేరు అంటే మేమేం సప్పుడు చేయాలి? ఆ వంతు తీరు పెట్టాలి మరి ఒక నెల ఒకరు అని అక్క ఇట్లా చెప్పింది. మరి ఆ మాట ఒప్పుకోవాలి కదా. ఆమెనేమో ఆస్తిపాస్తులు వంచిస్తేనే పెడతా అని ఆమంటది, ఈమెనేమో నువ్వు పెడితే నేను పెడతాను ఏమంటది. ఎవరిది తప్పు ఏం కథ? ఇక తప్పు ఉన్నోళ్ళు తప్పు అని అంటే మీదికొచ్చి కొడతా ఊరు. ఏమో అమ్మా, ఇక మీ ఇష్టము.
ఏమొద్దు ఏమొద్దు తీ బిడ్డ, మా కొరకు మీరెందుకురా బాధపడతారు, మీ సంసారాలు ఎందుకు ఆగం చేసుకుంటారా? ఏమొద్దు ఏమొద్దు, ఏ ఉప్పు నిరుపతోకో నీళ్ళు పోసుకొని మేమే వండుకొని తింటాం తీ, అలాగుంటేనే బెటర్ బిడ్డ. ఇక మీ దగ్గర ఉంటే మీరు గిట్ల చాలా ఫీల్ అవుతుర్రు. ఏమొద్దు ఏమొద్దు నాయన. అబ్బో అలా వండుకుంటామని నోటి నుంచి వస్తుంది గాని మరి ఆస్తి పాస్తులు వంచిస్తా బిడ్డ, నేను ఉంచుకొని ఏం చేస్తాను వస్తలేదు. మస్తు కథలున్నాయి పో నీ దగ్గర నుండి కథ అంతా. ఆగో చూసిన వారా ఎట్లా మాట్లాడుతుందో అది, అత్తానే మర్యాద లేదు ఏం లేదు, ఎంత నోటికొస్తే అంత మాట్లాడుతూనే ఉంటది. ఓయమ్మో ఓయమ్మో, మీ జోలికి నేను రాను తల్లి, నా బతికేందో నేను బతుకుతా, ఉన్నదో లేదో తినుంటాము నేను మీ మామ.
సరే నేను నడువు, ఇక లొల్లి ఎక్కడిదక్కడ అయిపోయింది కదా, ఇక మనం ఉంటే ఇంకా పెద్దగా అవుతుంది నాడు.
ఇంకేముంది ఈడ మాట్లాడనిక, నాడు పోదాంపా. అబ్బో మీరు పోయినాక నేను గాయితానా ఉంటందుకు, నాకేం అవసరం, మేం గిట్లా పోతున్నాం తీ. అరే నేను పోతుంటే నా ఇంకా మరల దాకా ఆడేం చేస్తున్నావయ్యా?
అరే వస్తున్నా వస్తున్నా, నువ్వైతే పోవే.
పోపో అన్న, వదిన పిలుస్తుంది కదా పోపో, లేకుంటే సీరియస్ అయి పంచాయతీ పెట్టుకోగల, మళ్ళా రాపో ఇంటి దాకా పోయి.
ఈడు పెద్ద ఎడ్డోడు బిడ్డ, పిల్లం ఏదంటే అదే తలకాయ ఊపుతాడు. ఏం చేయాలి, ఇంత పెద్ద బాధ వచ్చి పడ్డది. అగో చిన్నోడన్నా అది కాదమ్మా ఇది కాదమ్మా అని వలకరిస్తాడు, అదో ఇదో మాట్లాడతాడు. కానీ ఇంకైతే నోటి నుంచి మాటలే బయటికి వెళ్ళవి. ఏ పెళ్ళం మాట బట్టి పెళ్ళంతోగానే పట్టది ఇది. ఏమైనా పెళ్ళం ఏదంటే అది సై అంటాడు. నీ పాడుగాను. అవును కదమ్మా, నిజంగా పెద్దొద్దునే గింత ఘోరంగా అయిందేందే. ఓయమ్మో ఓయమ్మో, ఆమె మాటలు చూస్తుంటే భలే పరిశాన్ అనిపిస్తుంది. మంచి పని చేసినవే, ఆస్తిపాస్తులు వంచిస్తే ఆ ఇంత దేకర్ నేను. గా మాట మంచిగా మాట్లాడు, నాకు మస్తు నచ్చింది పో. ఇప్పుడు వంచిచ్చినామనుకో ఆ ఇంత గిట్ల దేకదే. చిన్నొదినేనన్నా జర గుణం మంచిది. ఆ ఏదో పాపం పోనీ అని అనుకుంటే ఇదేమో రెచ్చగొడుతుందామను, అందుకే దానికి మండి అట్లా మాట్లాడింది. అమ్మో పెద్దొదినే చాలా జాదుషార్దే. సరే సరే చూద్దాం చూద్దాం తీయే. వాళ్ళ అమ్మ గిట్లా ఒక కొడుకుండు కదా, మా కొడుకు పెళ్ళైనాక కోడలేసొంటిది వస్తుందో అప్పుడు ఆ గుడ్డ మీద అంతే అప్పుడు తెలుస్తుంది. అయ్యో మా అత్త మామనికి ఇంతగానం బాధ పెట్టిందని అప్పుడు అర్థమైతుంది దానికి. పోనితి ఎవ్వని పాప మానికే. గదే గదే బిడ్డ, గట్లనే ఊకుంటున్నా. అమ్మో ఈ లిసొంటల్లని నాకు ముందే ఎరక బిడ్డ, కానీ గింత గుద్దలల్లా గింత గుణం పెట్టుకుంటానని నాకు అస్సలు ఎరకలేదు. సరే సరే తీ బిడ్డ, ఆయన నేను ముసల్దానా మూడిదానా బిడ్డ, మంచి ఏనన్నా బతుకుతా, ఏనన్నా కిరాయి కానుంటా, లేకుంటే గిడ పక్కకు గుడిసేసుకోనన్నా నీళ్ళు నీరుపతో కొంత వండుకొని తింటా బిడ్డ. నేను మీ నాయన మాకు బరువా చెప్పు, గట్టిగానే ఉన్నాము, ముసలిగైనమా? నాయనా నువ్వేమనుకుంటున్నావే? ఆయన ఏమంటాడు బిడ్డ, ఆయన ఎడ్డోడు కాబట్టి ఆటలు ఆడిపించుకుంటారు కోడళ్ళు. ఓయమ్మో ఓయమ్మో చాలా బద్మాషి నీ కోడలు సల్లగుండా. నువ్వు నమ్ముతావో నమ్మవో బిడ్డ, పొద్దటి సంధి ఉపాసం ఉన్నాము నేను మీ నాయన. ఎవ్వడు బుక్కడు బువ్వైగా పట్టమ్మ వేస్తాను పాపాన పోలేదు. మీ నాయనకు ఆకలంటే ఆకలైందంటే బయటికి పోయి ఏమైనా తింటా పోయి అంటే హోటల్లో పోయి షాయి తాగొచ్చిందంట. నేనైతే పంచి మంచి ఇట్లా ముట్టలేదు బిడ్డ, ఉపాసమే ఉన్నాయి అలా. ఏం గతి పాడైంది చూడు, కొడుకులుంటే కోడళ్ళు వచ్చినాక అంతర్గతి గిట్లనే అయితట్టుంది. ఓయమ్మో గింత బాధ వస్తుంది అనుకోలేదు బిడ్డ.
ఊకోవే, పిల్లలు మన కోసానికి వచ్చిర్రు, వాళ్ళని ఏడిపిస్తావెందుకే, వాళ్ళని బాధ పెట్టిస్తావెందుకే, ఊకో ఊకో.
ఎట్లా ఊకోమంటావయ్యా, ఇద్దరు కోడల నుండి మస్తు బాధ పెడతారు నన్ను. ఎన్నడూ ఈ రోజు వస్తుంది అనుకోలేదయ్యా నేను, గింత ఘోరమైన బతుకైతుంది అనుకోలేదయ్యా నేను. అమ్మా ఊకోవే, ఊకో ఊకో. అగో నాయన గిట్ల ఏడుస్తుండు, ఊకో అమ్మా. మరి ఎట్లా చేయాలి బిడ్డ, నేను ఎవరికి ఏం పాపం చేసిండ్రా? చిన్నోళ్ళ ఇంటికాడున్నా ఇట్లా రోజుకొకసారి పెద్దోళ్ళ ఇంటికి పోయి పిల్లలు ఎట్లురు వాళ్ళు ఎట్లురు అని అన్ని నడుచుకొని వస్తా. అది పటవ్వా మరి పటత్తమ్మ ఇంత సాయి అన్నదాగానే పచ్చి మంచి నీళ్ళు గిట్ల ఇయ్యదు. అదంతా ఘోరంగా చూస్తుంటే నేను ఏమనకపోయేది బిడ్డ. చిన్నదాని దగ్గరకు వచ్చి అన్నం తినేది, షాయి తాగేది. ఇవన్నీ బాధలు కడుపులో పెట్టుకున్నా గానీ ఇలా బయట పెడుతున్నా బిడ్డ. ఎన్నడన్నా బదలాం లేపినారా నా కోడళ్ళు? ఇప్పుడు చూసినావా, ఒక తిట్లంటే ఒక తట్లంటుంది. ఎంత బాధ పెడుతుందో చూడు. నేను పెట్టనంటే నేను పెట్టనా అంటుంది. చిన్నప్పటి సంది ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేస్తే నా కొడుకులు ఇట్లా సప్పుడు సరి చేయకుండా పిల్లల మాట విని ఎవ్వడెవ్వడ ఎవ్వరింటి కాలు పోయ్యరు. చూసినావా బిడ్డ, ఏ తల్లి గదైనా గిట్లనే అయితట్టుంది. మీ నాయనుండు కాబట్టి నేను జర గట్టిగా ఉన్నా, మీ నాయన లేకుంటే కంతే ఎక్కడ పడుతుంటున్నావు బిడ్డ, ఏ అనాథ హాస్టల్ వేస్తుంటిరో బిడ్డ నన్ను.
పోని పోని అమ్మ, ఊకో ఊకో, ఇక ఏడవకుర్రి. నాడు బువ్వ గిట్ల వండుతా, ఇంత మటన్ తెప్పిస్తా, వండుకొని తిందాం పర్రి. దోస్తులు, ఇదేను లైన్ మన వీడియో. వీడియో ఎట్లుంది? మనోళ్ళందరికీ నచ్చింది అనుకున్నాము. దోస్తులు, వీడియో ఎండింగ్ లో మాత్రం మామూలు ఏడుపు రాలేదు. మస్తు ఎమోషనల్ వీడియో. వీడియో చేస్తుంటే కూడా కళ్ళలో నుంచి నీళ్ళు ఆగకుండా అంత ఏడుపు వస్తుంది. అబ్బా, మస్తు నచ్చింది దోస్తులు నాకైతే ఈ కంటెంట్. ఇక మీకోసం ప్రత్యేకంగా ఏమైనా కంటెంట్ మీద ఐడియాస్ ఉంటే కింద కామెంట్ చేస్తే మేము 2-3 డేస్ లో ఆ కంటెంట్ వీడియో అనేది మీ ముందుకు తీసుకొస్తాం. కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయరు దోస్తులు. మేము ఇంత కష్టపడి డైలీ 2 వీడియోస్ పెడుతున్నందుకు ఇంకా కష్టానికి ఫలితంగా మీరు ఇచ్చే లైకులే దోస్తులు. అందుకే ఖచ్చితంగా వీడియో నచ్చితే చిన్న లైక్ కొట్టి అట్లనే హైప్ పంచనే అస్సలు మర్చిపోకండి. సరేనా దోస్తులు, మరొక మంచి కంటెంట్ వీడియోతో సాయంత్రం వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వీట్ భాష. బాయ్, అందరికీ మళ్ళీ కలుద్దాం.